Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం. జగ్గయ్యపేట నియోజకవర్గంలో సంక్రాంతి పండుగ ముందు హడావుడి చేసిన అధికారులు సంక్రాంతి భోగి పండుగ రోజుల్లో ఏమయ్యారని ప్రశ్నిస్తున్న ప్రజలు. పందెపు రాయుళ్ల గెలుపు అధికారుల ఓటమిలాగా ఉన్నది. ఈ పందెపు కోళ్లను వివిధ జరుగుతున్నటువంటి జోదాలను చూడటానికి గ్రామీణ ప్రాంతం నుంచి పెక్కు మంది రావటం జరిగింది. అన్ని చోట్ల మందుబాబులు మరియు ఇతరత్ర ఆటలు ఏర్పాటు చేయటం వలన మందు దాగి రోడ్లపైకి వచ్చినటువంటి ప్రజలు అనేక ప్రమాదాలకు గురయ్యారు. దీనిని ఎవరు బాధ్యత వహిస్తారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
అడుక్కునే కాడ అది కాదు, ఇప్పుడు కాదు, వీడియో వస్తుంది. అదృష్టవంతులు, నువ్వు రాకపోవడం అదృష్టం. వద్దానికి వీడియో.
ఆడు స్వామి ఆడు మనుషులు ఆడేలే లే.
బాబాయ్ దా. బాబాయ్ లేకు బాబాయ్. హాస్పిటల్ ఉందా?
ఆడే.
బాబాయ్ అన్నట్టు వెళ్తావా కుతే?
ఆడున్నా?
బాబాయ్.
ఆడున్నా?
బాబాయ్.
ఆడికి రాలేడు, వెళ్ళు. ఆడు స్వామి ఆడు మనుషులు ఆడేలే లే.
బాబాయ్ దా. బాబాయ్ లేకు బాబాయ్. హాస్పిటల్ ఉందా?
బాబాయ్ అన్నట్టు వెళ్తావా కుతే?
ఆడున్నా?
బాబాయ్.
ఆడున్నా?
బాబాయ్.
ఆడికి రాలేడు, వెళ్ళు.
2 నిమిషాలు దూరపోతే అయిపోతుంది నీళ్ళలో. తాళం పెట్టండి, తాళం పెట్టండి. ఏదో ఒకటి పెట్టండి, ఇనప కడ్డీ పెట్టండి, ఏదో ఒకటి, ఏదో ఒకటి పెట్టండి.
ఏం చేద్దాం రా అన్నది, ఏదో చేద్దాం కానీ ఎవరు ఎవరు
రోడ్డు సరిపోయింది లేకపోతేనా?